యేసు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. ఆదికాండము నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము చదువుకుందాము. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఆదికాండము మొదటి రెండు అధ్యాయాలను మనం చూసినట్లయితే దేవుడు చేసినటువంటి ఎంతో చక్కటి సృష్టి క్రమము కనపడుతుంది. అయితే మూడవ అధ్యాయంలో దేవుని యొక్క మాటకు అవిధేయత చూపి పాపంలో పడి దాని యొక్క ప్రభావమును మరి పొందినటువంటి, పాప ఫలితమును పొందినటువంటి మొదటి మానవులైన ఆదాము అవ్వలను మనం చూడగలము. వారి యొక్క అవిధేయత వలన దేవుని యొక్క సన్నిధికి దూరమైనారు, దేవునితో సంబంధము చెడిపోయినది, మరి తోట నుండి వారు వెలివేయబడినారు. అదే నాలుగవ అధ్యాయానికి చూసినట్లయితే వారి యొక్క కుమారులు మొదటి సహోదరులు మరి కయీను ఏబేలులను మనం చూస్తాము. అయితే కయీను మరి అసూయ ద్వేషంతో తన తమ్ముడైన హేబేలును చంపుట, మరి అక్కడ దేవుని యొక్క కోపమును కూడా మరి కయీను చూచుట మనం చూస్తాము. అయితే మూడవ కుమారుడిగా ఆదాము హవ్వలకు షేతు జన్మించాడు. షేతు యొక్క కుమారుడే ఏనోషు. అంటే ఆదాము హవ్వల మనుమడు మరి ఏనోషుగా మనము చూస్తున్నాము. ఈ ఏనోషు పుట్టినప్పుడే యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఎంత గొప్ప మాటను మనం చూస్తున్నాము, ఎంత గొప్ప మాట! ప్రార్థన చేయుట, దేవుని యొక్క సన్నిధిని వెతుకుట, దేవుణ్ణి ఆరాధించుట, దేవుణ్ణి స్తుతించుట, దేవుని యొక్క కృపను అక్కడ వెతుకుట అనేది ప్రారంభమైంది. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వచ్చి ఆయన యొక్క మహిమను బట్టి ఆయనను స్తుతించినప్పుడు, ఆయనను ఘనపరిచినప్పుడు, ఆయన యొక్క నామమును మనం కొనియాడినప్పుడు, ఆయన యొక్క సన్నిధిని మనం వెతికి వెతికినప్పుడు మనము ఆయన కృపను కనుగొంటాము, ఆయన కనికరమును కనుగొంటాము, ఆయన యొక్క దయను కనుగొంటాము. ఆయనతో చెడిపోయిన సంబంధమును మనము పునరుద్ధరించుకోగలము. ఆయనతో చెడిపోయిన మన యొక్క సహవాసమును మరలా కట్టుకోగలము. ఆయన సన్నిధిలో మనము నిరీక్షణను కనుగోగలము.
అంత మాత్రం చేతనే కాదు, ఆయన సన్నిధిలో మనము నిత్య జీవమును కూడా మనం పొందుకోగలము. అయితే ఆయన సన్నిధిని వెతికితేనే ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. ఒకవేళ ఆయన సన్నిధిని వెతకకుండా, ఆయనను ఆరాధించకుండా, ఆయన నామంలో ప్రార్థన చేయకుండా ఉన్నట్లయితే వినాశకరమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటాము. మనం దేవుని యొక్క కృపను పొందుకోలేము, దయను మనం పొందుకోలేము, ఆయనతో చెడిపోయిన సంబంధాన్ని మరలా తిరిగి కట్టుకోలేము, పునరుద్ధరించుకోలేము. మరి అన్ని విధాలుగా కూడా మనము పాప ప్రభావమును అనుభవించిన వారమైతాము. ఎప్పుడైతే ఆయన సన్నిధినే వెతుకుతామో మరి లెక్కలేనన్ని దీవెనలు, ఆశీర్వాదాలు మనము పొందుకుంటాము. మరి ఇక్కడ యెహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైనది. యెహోవా నామమును మరి వాళ్ళు ఆ ప్రార్థన మాత్రమే కాదు, యెహోవా సన్నిధిలో ఆయన యొక్క కృపను వెతకడం ప్రారంభమైంది. ఆయనను స్తుతించుట ప్రారంభమైంది, ఆయనను ఘనపరచుట ప్రారంభమైంది, ఆయన యొక్క కనికరమును పొందుకొనుట ఆరంభమైంది. మరి మన జీవితాలలో కూడా అనేకమైనటువంటి మరి ఆ దైనందిన జీవితంలో సవాళ్ళను ఎదుర్కొంటుంటాము. ఇప్పుడు లోకమంతా కూడా ఎంతో దుర్మార్గంతో, పాపంతో నిండి ఉన్నది. ఎంతో శ్రమను అనుభవిస్తున్నాము. దాని ఫలితంగా, పాప ఫలితంగా మరణాన్ని పొందుతున్నాము. ఇదంతా మనకు కామన్గా కనపడుతుంది, ఎందుకంటే ఆ అందరికి జరిగిందే మనకు జరుగుతున్నది. ఇది సర్వసాధారణం అయిపోయింది లోకంలో. కానీ దేవుని యొక్క సృష్టిని ఆయన చేసినప్పుడు ఇది ఆయన కోరుకున్నది కాదు, ఇది ఒరిజినల్ డిజైన్ అసలే కాదు. ఇది మానవుని యొక్క పాప ఫలితమే మనం ఈ శ్రమను అనుభవిస్తున్నాము, ఈ యొక్క మరి మరణం పొందుతున్నాము. మనం చుట్టూ ఎన్నో అతిక్రమాలు జరుగుతున్నవి, అక్రమం విస్తరించుతున్నది. మరి ఇవన్నీ సర్వసాధారణమైతే కాదు. అయితే ఇవన్నింటిని కూడా మనం ఎదుర్కోవాలి అంటే మన దైనందిన జీవితంలో మనం పొందేటువంటి సవాళ్ళను ఎదుర్కోవాలి అంటే దేవుని కృప మనకు ఖచ్చితంగా కావాలి. అది మన వ్యక్తిగత జీవితంగా మనకు అవసరమే ఆయన కృప, కుటుంబ పరంగా ఆయన కృప మనకు కావాలి, సంఘపరంగా ఆయన కృప మనకు కావాలి, సమూహంగా కూడా ఆయన కృప మనకు కావాలి. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ దినమును మనం ప్రారంభం చేస్తున్నాము, మన యొక్క పనులను మనం ప్రారంభం చేసుకుంటున్నాము. మరి మనము కూడా యెహోవా నామంలో, యేసు క్రీస్తుల వారి యొక్క నామంలో మనం ప్రార్థన చేద్దాము. యేసు ప్రభువుల వారు కూడా ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు పెందల కడనే లేచి ఇంకా చీకటిగా ఉండగానే అరణ్యమునకు వెళ్ళి తండ్రి అయిన దేవునితో మరి తగినంత సమయము ఆయన గడిపినాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, మరి ఒక్కసారి తన డే స్టార్ట్ అవుతే ఆయన చుట్టూ ఎంతమంది మరి మూగుతారు, ఎంతమంది ఆయనను విమర్శించేవారు ఎదురవుతారు, ఎంతమంది రోగులను స్వస్థపరచాలి, ఎంతమందికి దైవరాజ్య సువార్తను ప్రకటించాలి, ఎంతమంది ఆకలిని తీర్చాలి, ఎంతమంది కన్నీటిని మరి తుడవాలి, ఎంతమందిని ఆదరించాలి, ఎంత గొప్ప సేవ ఆయన ముందున్నది, ఎంత గొప్ప స్కెడ్యూల్ మరి ఆయన ముందున్నది ఆయనకు తెలుసు. అదంతా చేయాలి అంటే మానవునిగా ఎవరికి సాధ్యం కాదు. యేసు ప్రభువుల వారు సంపూర్ణ దైవత్వం కలిగిన వారు, మరి మానవత్వం కూడా కలిగిన వారు. కాబట్టి దేవుని యొక్క సహాయం కొరకు, తండ్రి యొక్క అనుగ్రహం కొరకు ఆయన ప్రార్థించి ఆ దినమంతటి కొరకు కావలసినటువంటి మరి సంపూర్ణ శక్తి బలమును ఆయన దేవుని సన్నిధిలో పొందుకొని వచ్చేవారు. మరి మనం కూడా మన అనుదిన జీవితంలో మనం ఏదైనా ఏ సవాలు వచ్చినా ఎదుర్కొనేటువంటి కృప మనకు కావాలి. యేసయ్య, నీ కృప నాకు కావాలి, నీ కనికరం నాకు కావాలి, నీ శక్తి నాకు కావాలి, నీ బలం నాకు కావాలి. కావాలి అంటే నీ సన్నిధిలో నేను మరి ప్రార్థించడానికి నాకు సహాయం చేయండి. మరి ఇక్కడ వారు ఆరంభించారు ప్రార్థన చేయుట. మరి మనం కూడా మన దినమును ప్రారంభం చేసుకుంటున్నాము కాబట్టి ప్రార్థనాపూర్వకంగా మన దినమును ప్రారంభం చేసుకుందాము. మనకు కొన్ని తెలియవు, ఎలాంటి సవాళ్ళు ఎదుర్కోబోతున్నాము, ఎలాంటి మనుషులను ఎదుర్కోబోతున్నాము, ఎలాంటి వ్యతిరేకతలను ఎదుర్కోబోతున్నాము మనకే తెలియదు, ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితులను ఎదుర్కోబోతున్నాము తెలియదు. కాబట్టి మనం వాటన్నిటిని కూడా ఎదుర్కొనే శక్తి, వాటన్నిటినీ కూడా ఎదుర్కొనుటకు కావలసినటువంటి దేవుడి కృప కొరకు మనం అడగాలి. ఆయన సన్నిధిలో మనం ప్రార్థించాలి, ఆయన యొక్క సన్నిధిని మనం వెతకాలి. మరి ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధికి వద్దాము, మనం కూడా ప్రార్థన చేద్దాము. ఆయన కృప కొరకు మనము కన్నీటితో వేడుకుందాము, మొర్ర పెడదాము, కావలసిన అనుగ్రహాన్ని మనము పొందుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న వారి ప్రతి ఒక్క బిడ్డ జీవితం కొరకు ప్రార్థిస్తున్నాను. వారి దైనందిన జీవితంలో నాయన వారు ఎదుర్కోబోయే ప్రతి సవాలును నా తండ్రి ధైర్యంగా మరి ఎదుర్కోవటానికి నీ కృపను చూపండి, నీ కనికరం చూపండి, నీ దయను చూపండి, మీ సహాయం అనుగ్రహించండి. చివరకు నాయన జయమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.